హాయ్ అండి, welcome to rajisworld. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే దసరా నవరాత్రుల్లో రెండో రోజు అండి. మా బతుకమ్మ సెలబ్రేషన్స్లో కూడా ఇది రెండో రోజు. రెండో రోజు మా బతుకమ్మ మా చిట్టి తల్లి పెట్టుకుంది చూడండి. ఇవాళ మా అమ్మాయి అయితే బాగా రెడీ అయిందండి. ఇదిగోండి వెళ్తుంది. వెళ్ళే ముందు ఒక్క ఫోటో తీశాను అంతే. ఇప్పుడు నేను మా అమ్మాయి మళ్ళీ ఒక్క ఫోటో దిగాము. ఇలా ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఫోటో తీశారండి మా డాడీ. ఇద్దరం రెడీ అయ్యాము. ఇద్దరు రెడీ అయిన తర్వాత బయటికి వెళ్ళి చూస్తే అందరూ వచ్చేసారండి. ఇదిగోండి బతుకమ్మ తల్లి ఎంపల చెట్టు అనమాట. ఈ ఎంపల చెట్టుని బయటకు తీసుకొచ్చేసి బతుకమ్మలు పేరుస్తాము. ఐదుగురు కలిసి బయటకు తీసుకొస్తున్నాం చూడండి. నేను, మా ఇంటి దగ్గర మా అమ్మ, మా ఇంటి దగ్గర వాళ్ళందరూ. చాలా నిదానంగా తీసుకొచ్చి ఆ బతుకమ్మని రోజు ఎక్కడ పెడతామో అక్కడ పెట్టేస్తామన్నమాట. అదిగోండి. ఇప్పుడైతే ఒక పీఠం వేసి ఆ పీఠం మీద బతుకమ్మని బాగా చేస్తామండి. ఇవాళ అయితే శుక్రవారం కదా అని చక్కగా పూలతో అలంకరించి మధ్యలో దీపాలు పెట్టుకోవాలి అని అనుకున్నాము. దాని ముందు కూడా మేము ముందుగానే అమ్మవారిని రెడీ చేసుకున్నాము. చిన్న అమ్మవారు, పెద్ద అమ్మవారు ఉన్నారండి. రెండు అమ్మవార్లని ఇప్పుడు తెచ్చేస్తారు చూడండి. ఈలోపు అయితే మేము వాటిల్లోకి ఆవు నెయ్యి, కుందులు, ఒత్తులు అవన్నీ వేసేసుకుంటున్నాము. ఇదిగోండి అలా అక్కడ ఆవు నెయ్యి, దీపాలు అవి పెట్టేది మా స్వప్నక్క. తర్వాత చాలామంది వచ్చేసారండి మా ఇంటి దగ్గర వాళ్ళందరూ. ఇదిగోండి వీడియో. మా అమ్మాయి ఇంకా బతుకమ్మ ఎంపల చెట్టు తీసుకొచ్చాం కదా, ఇప్పుడు బతుకమ్మ తీసుకొస్తుంది చూడండి. గౌరీదేవిని పెట్టుకొని పైన గౌరమ్మని పెట్టుకొని చక్కగా తీసుకొస్తుంది. ఈలోపు చిన్నమ్మవారిని పెడుతున్నారని చెప్పా కదా, ఇదిగోండి చిన్నమ్మవారు.
చిన్నమ్మవారిని అక్కడ పెట్టడానికి తీసుకెళ్తున్నాము. అదిగోండి ముగ్గు దగ్గర చిన్నమ్మవారు, మేము రెడీ చేసింది పెద్దమ్మవారిని. చూడండి ఎంత చక్కగా ఉందో అసలు అమ్మవారు. వెనక పింక్ కలర్ శారీ కట్టుకొని చాలా అంటే చాలా బాగుంది. ముందేమో చిన్నమ్మవారు కమలంలో కూర్చొని చాలా చాలా చక్కగా ఉందండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత ముచ్చటగా పైనుంచి మనకి ఆ మాల వేసుకొని చాలా బాగుంది. ఇప్పుడైతే మా ఇంటి దగ్గర వాళ్ళు ఇంకా వచ్చే వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారని ఒక రెండు ఫోటోలు దిగుదాము అని అంటే దిగుతున్నాము. చూడండి, ఇదిగోండి ఎంపల్ చెట్టు, ఎంపల్ చెట్టు తర్వాత బతుకమ్మలు, తర్వాత మేము చేసిన అమ్మవారు, తర్వాత ఇది చిన్నమ్మవారు పూలతో డెకరేషన్ చేసిన ప్రమిద ఒత్తులు అవన్నీ. ఇలా అక్కడ చిన్నమ్మవారి దగ్గర కూర్చొని చక్కగా అందరం రెడీ అయ్యామండి. అందరూ ఒక స్టిల్ కూడా దిగాము, ఒక ఫోటో. ఇప్పుడు చూడండి, అందరు నేను మా ఛానల్కి హాయ్ చెప్పమంటున్నాను, అందరు చెప్పారు. ఇప్పుడైతే అమ్మవారికి సుమ గులాబీ పూలు కూడా పెడుతుందండి చక్కగా. అదిగోండి తను తీసుకొచ్చింది అందరికీ, ముత్తైదులందరికీ గులాబీ పూలు ఇవ్వడానికి తీసుకొచ్చింది. ఫస్ట్ అమ్మవారికి పెట్టేసింది. చూడండి అలా అమ్మవారికి పెట్టేసింది కదా. ఇప్పుడైతే అమ్మవారికి పూలు పెట్టేశాక ఇందాక మేము దీపాలు వెలిగించడానికి నెయ్యి అది ఒత్తులు వేసాం కదండి. ఇప్పుడు అందరం చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలిగిస్తున్నాము. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటే వెలిగించాలని చెప్పుకొని ఒక్కొక్కటే వెలిగించుకున్నాము.
వెలిగించడం అంతా అయిపోతుందండి, ఇంకా అయిపోయింది. ఇప్పుడైతే ఎంపల చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మా ఇంటి దగ్గర ఆంటీ ఎంపల చెట్టు అంటే బతుకమ్మ కథ చదువుతూ ఉంటారు. మేము అక్షింతలు వేస్తూ ఆ పసుపు కుంకుమ అక్షింతలు వేస్తూ ఉండాలన్నమాట. ఆ కథ చదివినంతసేపు అమ్మవారిని పసుపుతో అయినా కుంకుమతో అయినా అక్షింతలతో అయినా దేంతో అయినా ఆమెని పూజిస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు అదే జరుగుతుంది. కథ చదవడం అయిపోయిందండి. మళ్ళీ ఒక్కసారి అలా మేము అమ్మవారికి అక్కడ గాజులు పెట్టాము. చిన్నగా లైన్గా పెడదామని మళ్ళీ అదొక్కసారి అలా పెట్టేశాము. ఇందాక కూర్చొని దిగాం కదా, కొంచెంమంది కూర్చోలేని వాళ్ళు కూడా ఉంటారని కొంచెం మంది మళ్ళీ నిలబడి చక్కగా అందరం దిగాము. పెద్దవాళ్ళు పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేశాం కదా, ఇప్పుడు చిన్న పిల్లలు కూడా చక్కగా బతుకమ్మను పెట్టిన వాళ్ళు, ఇంటి దగ్గర పిల్లలు అందరూ కూడా పసుపు కుంకుమ అక్షింతలు అవి వేసి పూజ చేసుకున్నారని నేను ఇందాక వీడియో తీశాను కాబట్టి ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. పసుపు కుంకుమ అక్షింతలు వేసి నేను పూజ చేస్తున్నాను. అమ్మవారి దగ్గర అయితే ఎంపల చెట్టు దగ్గర ఎవరైతే నైవేద్యం తీసుకొస్తారో వాళ్ళు ఖచ్చితంగా దీపం పెట్టి ఇలా వారు పోస్తారండి. 3 సార్లు పసుపు నీళ్ళలో పసుపు వేసి ఇలా వారు పోసి చక్కగా 3 సార్లు పోసి నైవేద్యాల మీద పైగా ఇంకా ఏంటి అని అంటే వాయినాలన్నీ మేము ఎవరైతే బతుకమ్మను పెడతారో వాళ్ళు నైవేద్యాలు వాయినాలు కూడా తీసుకొస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అని ఉంటుంది. అది బతుకమ్మ కథలోని పాటలోనే ఉంటుంది. పుట్టినరోజు పులగ బియ్యపు అన్నము, రెండో రోజు రొట్టె సారె, మూడో రోజు మునక్కాయలు, అలా ఏ రోజైతే ఆ రోజు అలా నైవేద్యం తీసుకొస్తామండి. వారు పోసాక కొబ్బరికాయ కొట్టేసారు. కొట్టాక తర్వాత హారతి. హారతి కూడా చాలా చక్కగా ఇస్తారండి. అందరు కలిసి ఒక్కళ్ళే ఇవ్వాలని లేకుండా ప్రతి ఒక్కరికి అవకాశం వచ్చేటట్టు ఐదుగురు ఐదుగురు పట్టుకొని చక్కగా హారతి ఇస్తారు. ఇదిగోండి, ఇప్పుడే కదా చెప్పాను ఐదుగురు ఐదుగురు కలిసి ఇస్తారని. చూడండి, ఐదుగురు పట్టుకొని మళ్ళీ ఒక్కరు 3 సార్లు తిప్పాక మళ్ళీ ఇంకొక ఐదుగురికి. ఇప్పుడు ఎంపల చెట్టుకి హారతి ఇచ్చారు కదా, మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి అమ్మవారికి కూడా హారతి ఇద్దాం రండి. ఇదిగోండి, హారతి ఇచ్చాక ఐదుగురు ఐదుగురికి అలా వస్తుందని చెప్పాను కదా. ఇప్పుడు మాట అంటే ఐదుగురు తర్వాత కంపల్సరీగా వచ్చిన వాళ్ళందరూ ఐదుగురు ఐదుగురు కలిసి అందరికీ హారతి ఇచ్చే అవకాశం ఇస్తారనమాట. హారతి అందరు ఇవ్వడం అయిపోయిందండి. ఇప్పుడు బతుకమ్మ తల్లికి జై, వాసవి మాతాకి జై అని అందరికీ హారతి ఇచ్చేశారు. ఇంకిప్పుడు మళ్ళీ బతుకమ్మ చుట్టూ, అమ్మవారి చుట్టూ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని సెల్లో మైక్ దగ్గర పెట్టి పాడతారు. ఒక 3 సార్లు మామూలుగా తిరిగి తర్వాత మామూలుగా దండం పెట్టుకొని ఒక 3 సార్లు తిరుగుతారండి. తర్వాత అయితే ఇంకా మళ్ళీ మనము స్టెప్పులు మనకి ఇష్టం వచ్చినట్టు మార్చుకుంటూ తిరుగుతారు.
అలా 3 సార్లు తిరిగాక ఎవరైతే బతుకమ్మను పెడతారో ఆ బతుకమ్మ పెట్టిన వాళ్ళు వాయనాలు ఇస్తారు కదండి ఐదుగురికి. అలా ఇదిగోండి ఇవాళ మా అమ్మాయితో కూడా ఒక ఐదుగురికి ఇప్పించాను. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని వాయనాలు ఇప్పించేశాక ఇప్పుడు మళ్ళీ స్టెప్పులు అని చెప్పాను కదండి బతుకమ్మ ఉయ్యాలో అని. ఇలా స్టెప్పులు స్టెప్పులు మార్చుకుంటూ చేస్తే చాలా చక్కగా, చాలా ఆనందంగా, చాలా బాగుంటుందండి. ఇవాళ అయితే శుక్రవారము అమ్మవారిని పెట్టుకొని, చిన్నమ్మవారిని పెట్టుకొని ముగ్గు వేసి దీపాలు వెలిగించుకున్నాం కదా. చాలా చాలా అంటే చాలా చక్కగా జరిగింది. ఇంకా చాలా బాగా కూడా జరిగిందనమాట. ఇంకోండి ఇప్పుడు రెండో పాటకి స్టెప్ మార్చుకుంటూ వేస్తారనమాట. ఇది ఇంకో పాటలో ఇది ఒక స్టెప్ అనమాట. ఇదిగోండి ఇది ఇంకా సెకండ్ సాంగ్ అయిపోయింది కదా, థర్డ్ సాంగ్. ఇప్పుడు ఇది ఇంకొక సాంగ్కి నెక్స్ట్ స్టెప్ అనమాట, కొత్త స్టెప్. సాంగ్కి ఒకే సాంగ్ అంతా ఇలా స్టెప్పులు మారుస్తూ ఉంటాం. ఒక సాంగ్లో 3 స్టెప్స్ వేస్తాము. ఒక పార్ట్ ఒకటి, ఒక పార్ట్ ఒకటి, ఒక పార్ట్ ఒకటి అలా వేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడైతే మా పెద్దవాళ్ళు చేయడం అయిపోయింది. చిన్నపిల్లలు చక్కగా కోలాటం వేస్తున్నారండి, చూడండి. ఇటు కోలాటం చిన్నపిల్లలు వేస్తుంటే అటు పెద్దవాళ్ళు అయితే కూర్చొని చక్కగా లలిత చదువుతున్నారండి. ఇవాళ శుక్రవారం కదా, లలిత సహస్రనామము అవి చదువుకుందాం అనుకొని చదువుతున్నారు. చూడండి, పెద్దవాళ్ళకంటే చిన్నపిల్లలే చాలా చక్కగా వేశారని నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మీ ఏరియాలో బతుకమ్మని ఎలా చేస్తారు, అసలు మేము ఎలా చేసుకుంటున్నాము, ఇంకా మీ ఏరియాలో ఎలా చేస్తారో కామెంట్ చేసి మా ఏరియాలో మేము ఎలా చేసేసుకుంటున్నాము చూసి ప్రతిరోజు మా వీడియోని చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఈ 9 రోజుల నవరాత్రులు మేమేమేం చేసుకుంటాము, ఎలా చేసుకోమో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అంతసేపు కష్టపడి వేశారు కదండి, అదిగో పిల్లల ఆనందం కోసం ఒకే ఒక్క స్టిల్ దిగారు, ఒక్క 2 నిమిషాలు. చూడండి, ఇప్పుడైతే మొత్తం మెంపల చెట్టు, బతుకమ్మ, అమ్మవారిని మళ్ళీ ఒక్కసారి అలా తిప్పి చూపిస్తాను రండి. ఇదిగోండి ఎంపల చెట్టు, 3 బతుకమ్మలు పెట్టారు. ఇది ఎంపల చెట్టు, అమ్మవారు, బతుకమ్మలు. వచ్చిన వాళ్ళు అలా కూర్చున్నారు. ఇదిగో లలిత చదువుతున్నారని చెప్పాను కదా, ఇదిగో లలిత చదువుతున్నారు. ఇలా ఒక్కసారి మొత్తం అలా తిప్పుతాను చూడండి. మేము చేసిన మధ్యాహ్నం మేము చేసిన అమ్మవారు ఇదేమో చిన్న అమ్మవారు అనమాట, కమలంలో వచ్చింది. ఇది మా ఇంటి దగ్గర అక్క ఆన్లైన్లో కొన్నారంట చిన్న అమ్మవారిని. ఇదేమో మేము వెలిగించుకున్న దీపాలు. ఇదిగో వచ్చిన వాళ్ళు. మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్తున్నారండి, మీరు కూడా హాయ్ చెప్పండి. ఇంకంతే అండి, ఇవాళ ప్రసాదాలు అయితే పొంగలి, పులిహోర, ఇంకా 4-5 కాయలు ఉంటే కట్ చేసి, అంటే బతుకమ్మ దగ్గరికి కాయలు ఎవరైనా తీసుకొస్తే కట్ చేసి పెడతారు. అంతే అండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నవరాత్రులు 9 రోజులు కంపల్సరీగా అప్లోడ్ చేస్తానండి, చూడటం మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ బాయ్ అండి.